Go back Marwadi, go back Marwadi from Telangana. ఇది ఒక ఫేక్ ఉద్యమం ఈ మధ్య స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయిందంటే, ఎక్కడో ఎక్కడో ఒక మార్వాడికి ఒక ఎవరో ఒక తెలంగాణలోని ఒక దళితుడికి గొడవ అయింది. వాళ్ళిద్దరికీ ఉన్న ఇంటర్నల్ విషయాలు గొడవ అయింది. వాళ్ళిద్దరు ఏదో కొట్టుకున్నారు. సరే, పోనీ దళితుడిని మార్వాడి కొట్టాడు. దీన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి అన్న ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చే ప్రయత్నం కొంతమంది ఫేక్ ఆర్టిస్టులు మొదలుపెట్టారు. వీళ్ళలో కొంతమంది అయితే గో బ్యాక్ మార్వాడి అని చెప్పి పాటలు రాసి ఆ విధంగా ప్రచారం మొదలెడితే, ఇంకొంతమంది అసలు మార్వాడీలు అన్న వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉండటానికి వీలు లేదని చెప్పి కొంతమంది మాట్లాడి, ఆ వాళ్ళతోటి ఎందుకైనా వీళ్ళ గొడవ చేస్తున్నాం అని చెప్పి మా ఒక మార్వాడి ఫోన్ చేస్తే మళ్ళీ దాన్ని మొత్తం అంతా వైరల్ చేసి ఓవరాల్గా మార్వాడీస్ వెళ్ళిపోవాలి అన్నదాన్ని కొంచెం జనంలోకి తీసుకురాగానే, ఇంకా అసలు ఖాళీగా ఉన్న ఈ తెలంగాణ వాదులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ మొత్తం అంతా ఓడిపోయి అందరూ ఖాళీ అయిపోయి కూర్చున్న వాళ్ళు ఎవరైతే తెలంగాణ వాదులు గతంలో తెలంగాణ కోసం మేము పనిచేసామంటే మేము పనిచేసామని చెప్పి బీరాలు పోయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి ఖాళీగా ఉన్న రాజకీయ నాయకులందరూ ఇప్పుడు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసారు. ఇది మనం వాడుకోవడానికి మంచి ఉద్యమం, మేము ఇప్పుడు ఆంధ్ర వాళ్ళని తన్ని తగిలేసాం అని చెప్పి ఒకడు మొదలెట్టాడు. ఇలా ప్రతి వాళ్ళు, ఇంకొక ప్రొఫెసర్ ఎవరో బయటకు వచ్చాడు. అవకాశం ఉన్నప్పుడల్లా ఆంధ్ర వాళ్ళని తిట్టే ఒక ప్రొఫెసర్ బయటకు వచ్చి, అయ్ తెలంగాణ వాళ్ళు కూడా ఈ తెలంగాణలో ఈ మార్వాడీలు కూడా ఉండటానికి వీల్లేదు, ఎవడరా నువ్వు మార్వాడి, ఎవడరా నువ్వు మహారాష్ట్రలో నువ్వెందుకున్నావు, నువ్వు వెళ్ళిపోవాలని చెప్పి ఒక ప్రొఫెసర్, ఒక స్టూడెంట్స్, ఇలా ఎవరైతే ఖాళీగా ఉన్నారో గతంలో మేము తెలంగాణ కోసం పనిచేసామని చెప్పి ఇప్పుడు ఎవడో పట్టించుకోకుండా ఖాళీ అయిపోయిన బ్యాచ్ అంతా ఉంటారు కదా, వాళ్ళందరూ మళ్ళీ ఇది మనకు అవకాశంగా ఉంది, మళ్ళీ మనం టీవీల్లో కనపడచ్చు అని చెప్పి ప్రతి వాడు మీడియా ముందుకు రావడం, Marwadi go back, Marwadi go back, Marwadi go back అంటాం. ఇది నిజంగా అసలు ఇప్పుడు డౌట్ వస్తున్నది ఏంటంటే, ఇంకొక పెద్ద డౌట్ ఏంటంటే, తెలంగాణ వాదులు ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉండిపోయారో, ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ పోయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు తెలంగాణ అన్నా కూడా పెద్ద ఉపయోగం లేదు కాబట్టి ఈ మార్వాడి అనే దాన్ని వాడుకుని మళ్ళీ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళు తిప్పలు పడుతున్నారు అనేది ఒకటి. రెండోది, దీనికన్నా పెద్ద డేంజర్ వ్యవహారం ఏంటంటే, అసలు ఈ మొత్తం గో బ్యాక్ మార్వాడి అనే ఉద్యమంలో హిందువుల్ని దెబ్బ కొట్టే ఉద్యమం నడుస్తుందా అనేది ఒకటి. ఇప్పటికే రాజాసింగ్ కానీ లేదంటే బండి సంజయ్ కానీ ఇలాంటి వాళ్ళందరూ ఆల్రెడీ మాట్లాడేది దీని మీద. మాలాంటి వాళ్ళని ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం. అది ఒకటైతే హిందువుల్ని దెబ్బతీసే ప్రయత్నం, హిందువుల్లో విభజన తీసుకొచ్చే ప్రయత్నం ఒకటి జరుగుతుంది. అయితే ఇది ఎవరు చేస్తున్నారయ్యా అంటే, క్రిస్టియన్గా మారిపోయిన హిందువు ఒకడు ఇప్పుడు పెద్ద బొట్టు పెట్టుకుని వచ్చి మరీ మీడియా ముందు మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ క్రిస్టియన్గా మారిపోయినాడు. ఇప్పుడు వాడు ప్రతిదానికి మీడియా ముందుకు వచ్చి ఇంతంత పెద్ద బొట్టు పెట్టుకుని వచ్చి మరీ మాట్లాడుతున్నాడు. ఆ హిందువులు అయితే ఏంటి, మార్వాడీలు ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, మార్వాడీలు ఉండటానికి వీలేదు అంటే మార్వాడీలని వేరే బయట వాళ్ళు ఎవరు కాదు, హిందువులే ఎళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారన్న ఒక కలరింగ్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే హిందువుల్లో విభజన తీసుకురావడానికి, హిందువుల్లో విభజన తీసుకొచ్చి ఎస్ అవును వాళ్ళు మార్వాడీలు కరెక్ట్ కాదని కొంతమంది, అయ్యి మార్వాడీలు ఎందుకు ఉండాలి ఇక్కడ అని కొంతమంది, ఇట్లా విభజన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విభజన తీసుకురావడంలో కూడా వీళ్ళ స్వార్థ, ఇండివిజువల్ స్వార్థ ప్రయోజనాలు అయితే కనుక ఎక్కువ రోజులు నడవదు ఇది. కానీ ఇంతకన్నా డౌట్ వచ్చే విషయం ఏంటంటే అసలు దీని మొత్తం వెనకాల పాకిస్తాన్ శక్తులు ఏమైనా ఉన్నాయా, జిహాదీ శక్తులు ఏమైనా ఉన్నాయా, ఐఎస్ఐ శక్తులు ఏమైనా ఉన్నాయా అనేది ఇప్పుడు చాలా పెద్ద అనుమానం వస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బెడ్రూమ్ జిహాద్ అని ఒకటి స్టార్ట్ అయింది. మనం చూసాం, లవ్ జిహాదులు చూసాము, ఇక రకరకాల ట్రైన్ జిహాదులు చూసాము, ఇక రకరకాల జిహాదులు, కొన్ని వందల జిహాదులు చూసాం. వాటిల్లో ఇప్పుడు బెడ్రూమ్ జిహాద్ అని ఒకటి స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఎప్పుడైతే మనం పాకిస్తాన్ని చావు దెబ్బ కొట్టామో ఆపరేషన్ సింధూర్ ద్వారా, డైరెక్ట్గా వచ్చి మళ్ళీ కనుక వాళ్ళు అటాక్ చేస్తే, ఇండియా మీద అటాక్ చేస్తే, ఇండియా పౌరుల మీద అటాక్ చేస్తే, గన్స్ తీసుకుని వచ్చి అటాక్ చేస్తే అవతల వైపు నుంచి పాకిస్తాన్ నుంచి చాలా పెద్ద రిటాలియేషన్ మనం పాకిస్తాన్కి ఇస్తాం. ఈసారి పాకిస్తాన్లో మొన్న 5-6 ఎయిర్ బేస్లు ఎగిరిపోయినాయి, ఈసారి అసలు పోర్ట్లు కూడా ఎగిరిపోయే ప్రమాదం ఉంది. సో అది తట్టుకునే పరిస్థితి పాకిస్తాన్ లేదు. అందువల్ల ఇప్పుడు పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు కానీ, ఈ జిహాదీ ఏజెంట్లు కానీ, వీళ్ళందరూ జిహాదీ టెర్రరిస్టులు కానీ, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు బెడ్రూమ్ టెర్రరిజం అని చెప్పి ఇంట్లో కూర్చుని కాశ్మీర్లో ఉన్న వర్గాల్లో వాళ్ళలో వాళ్ళకే కుమ్ములాటలు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దొంగ ఫేక్ ఐడీలు సృష్టించి, హిందువులాగా సృష్టించి, ముస్లింలాగా సృష్టించి, వీళ్ళని వాళ్ళు తిట్టేలాగా, వాళ్ళని వీళ్ళు తిట్టేలాగా, ఇవన్నీ చేస్తూ వాళ్ళలో వాళ్ళు కొట్టుకునేలాగా చేస్తున్నారు. వాళ్ళలో ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనుమానాలు, హిందువుల్లోనే హిందువులకి ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనుమానాలు, హిందువులకి ముస్లింలకి అనుమానాలు, ఇలా వచ్చేలాగా చేసి ఫేక్ ఐడీలతోటి వాడిని వీడి తిట్టా, వీడిని వాడి తిట్టా తీసి ఇదేదో హిందూ ముస్లిం తిట్టేసుకుంటున్నారు, పెద్ద గొడవ అయిపోతుంది అన్న పరిస్థితిని తీసుకొచ్చి మొత్తం అసలు అతలాకుతలం చేసేయాలి అంటే అటు నుంచి బార్డర్ దాటి రాకుండా అక్కడ పాకిస్తాన్లోనే కూర్చుని ఇదంతా చేస్తున్న తంత్రం ఇదంతా. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో ఎంటర్ అయ్యారా? ఈ మార్వాడి అనే దాన్ని వెనకాల పెట్టి ముందు పెట్టి మార్వాడీలు అంటే హిందువుల్లోనే హిందువులకి, హిందువులే కొంతమంది మార్వాడీలను వెళ్ళిపోమ్మనేలాగా చేసి హిందువుల్లోనే హిందువులను విడగొట్టేసి ఒక ఉద్యమంలాగా తీసుకొచ్చి హిందువుల్లో విభజన తీసుకురావడానికి ఈ ఐఎస్ఐ జిహాదీ శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వీళ్ళందరినీ ఎవరైతే ఈ కొంతమంది, అందరూ కాదు, కొంతమంది తెలంగాణ వాదులని గతంలో బాగా పనిచేసి వాళ్ళందరూ ఇప్పుడు ఖాళీ అయిపోయిన వాళ్ళు ఎవరున్నారో ఇలాంటి వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి ఈ ఫేక్ marwadi గో బ్యాక్ ఉద్యమాన్ని వెనకుండి నడిపిస్తున్నారా అనేది ఇప్పుడు ఇంకొక డౌట్. సో దీని మీద కూడా ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలు ఖచ్చితంగా దీని మీద వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గో బ్యాక్ మార్వాడి అంటానికి వీల్లేదని చెప్పింది. అట్ the same time అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు కూడా చెప్తున్నారు ఎట్టి పరిస్థితుల్లో గో బ్యాక్ మార్వాడి అంటానికి వీల్లేదని. అయినా కూడా కొంతమంది ఖాళీగా ఉన్న వాళ్ళు చేస్తున్నారు అంటే దీని వెనకాల ఏ శక్తులు ఉన్నాయి, ఏ శక్తులు ఉండి దీని మీద పనిచేస్తున్నాయి అనేది ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వర్గాలు దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం ఈ ఖాళీగా ఉన్న తెలంగాణ వాదుల్లో కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు ఏదో టీవీలో కనపడ కోసం చేస్తున్న హడావిడ, లేక దీని మీద వెనకాల ఈ బెడ్రూమ్ జిహాద్ ఏదైతే ఉందో ఆ బెడ్రూమ్ జిహాద్ వాళ్ళు వీళ్ళల్లో కొంతమందిని ఏమన్నా పప్పెట్స్గా వాడుకుంటున్నారా, పావులుగా వాడుకుంటున్నారా, వాడుకుని ఇలాంటి ఫేక్ ఉద్యమాన్ని తీసుకొచ్చి హిందువుల్లో విభజన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వర్గాలు దృష్టి సారించాల్సిన అంశం. ఒకవేళ అలాంటిది ఏదన్నా ఉంటే కనుక చాలా పెద్ద ప్రమాదం తెలంగాణలో వచ్చే అవకాశం ఉంది. అంటే తెలంగాణలోనే అంతర్గతంగా చాలా కుమ్ములాటలు వచ్చే ప్రమాదం ఉంది. సో దీన్ని మొక్కలోనే తుంచేయకపోతే చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. జిహాదీ శక్తులు తెలంగాణలో పేట్రేగిపోయే ఛాన్స్ ఉంది. తెలిసో తెలియకో ఆ రొచ్చులోకి తెలంగాణ వాదులు అని చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రొచ్చులోకి తెలియకుండానే ఆ రొచ్చులో పడిపోయి వాళ్ళు కూడా దీంట్లో కేసులు ఎదుర్కోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగే ప్రమాదం ఉంది. సో వాళ్ళు తెలిసి తెలియక ఖాళీగా ఉన్నాం, ఏదో టీవీలో కనబడదామని చేసే ప్రయత్నంలో ఈ జిహాదీ శక్తులకి పావులుగా మారిపోయి పాపం వాళ్ళు బలైపోయినా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. సో ఇదంతా కూడా రచ్చ పెరిగిపోకుండా ఉండటానికి ఇమ్మీడియట్గా ఇంటెలిజెన్స్ వర్గాలు దీని మీద దృష్టి సారించి మొక్కలోనే ఈ గో బ్యాక్ మార్వాడి ఉద్యమాన్ని అణిచివేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనబడుతోంది. ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time వీలుంటే thanks button కూడా నొక్కండి. Thank you very much.